హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఊరు నుంచి వచ్చాను, వీడియోలు చేశాను, వంట చేశాను, చికెన్ కర్రీ చేశాను, గుమగుమలాడిపోతుంది, తింటున్నాను ఇప్పుడు. మీరు భోంచేసారా ఫ్రెండ్స్? అదిరిపోయిన చికెన్ కర్రీ అయితే సూపర్ ఫ్రెండ్స్. ఏం కూర వండుకున్నారు ఫ్రెండ్స్ మీరు? మెల్ల ఏం లేదు ఫ్రెండ్స్, బంగారం గింగారం ఏం లేదు, మీరే నా బంగారాలు. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజులు బట్టి వీడియోలు తీయట్లేదు, ఫోన్ సరిలేక. ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్స్ పెట్టేవాళ్ళందరూ ఏమైపోయారమ్మా? మా దోస్తులందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? పెట్టండి ఫ్రెండ్స్, మన ఛానల్ వెనకెళ్ళిపోతుంది, ముందుకు రావాలా. కూర మజాక నేను వండితే బాగోపోవటమా? సూపర్. ఏది చేసినా సరే ఎంజాయ్ చేసి తింటా, ఏ పని చేసినా ఎంజాయ్ చేస్తా, అలాగే ఉండాలి కదా ఫ్రెండ్స్. అలా పిలిస్తే రుచి వస్తుంది ఇట్లా, ఆ మూలుగంతా లోపలికి వెళ్ళద్ది. నిమ్మకాయ, నిమ్మ చెక్క, దీని టేస్ట్తో కూడా తింటాను నేను ఫ్రెండ్స్. మీరు ఏం కర్రీ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా friends? Like and share, subscribe please friends. అదిరిపోయింది చికెన్ కర్రీ అయితే, ఆహా సూపర్గా ఉంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.